చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ఈ మనం నుంచున్న ప్లేస్లో అన్న క్యాంటీన్ పేరు మీద ఎంతో పేదలకి వారి పేదల యొక్క సంక్షేమం దృష్టిలో పెట్టుకుని వారందరికీ కడుపు నిండేలా ఒక అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. దాన్ని గత ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చర్య ద్వారా ఆ క్యాంటీన్లన్నీ మూసివేసి సామాన్యులు, పేదలు, నిరుపేదలు ఐదు రూపాయలకు భోజనానికి కూడా దూరం చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ తిరిగి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరుపై మళ్ళీ ఈ క్యాంటీన్ తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కడుపు నింపే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిని ఇంకొకసారి నిరూపించడం కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని మనందరం కూడా ఈరోజు ప్రారంభించుకుంటాం. అది కూడా మన పార్లమెంట్లో, మన మండపేటలో ప్రారంభించడం మనం అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ఎంపీ హరీష్ మాధుర్ గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, ఇక్కడ వచ్చేసిన ఇతర పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వకంగా మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ అన్న క్యాంటీన్ ద్వారా వారికి ఆహారం ఎప్పటికప్పుడు మంచి ఆహారం అందించే విధంగా మేమందరం కూడా ఎప్పుడు ఎల్లవేళ ఇక్కడ అన్న క్యాంటీన్ అనేది ఒక స్ఫూర్తిని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తీసుకొచ్చారో దాన్ని కొనసాగించేలాగా అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ప్రారంభించడానికి వచ్చిన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.